ఈరోజు టెర్రస్ మీదకి వచ్చాను. ఈరోజు ప్లాంట్స్ చూపిస్తాను, వేరే ప్లాంట్స్ చూపిస్తాను చూడండి. ఒకటి టమాటో ప్లాంట్ వచ్చింది. అది వేరే చోటు నుంచి విత్తనాలు పడి మనకి ప్లాంట్ అయితే మొలిచింది. చూపిస్తాను రండి. అసలు ఎంత చలిగా ఉంటుందంటే ఫిఫ్టీన్ డిగ్రీస్ కన్నా డౌన్ పడిపోతుంది రాత్రి అయ్యేటప్పటికి. ఇంకా ఇప్పటికి కూడా చాలా కూల్గా ఉంది. చూపిస్తాను రండి ప్లాంట్స్. చూడండి, టమాటో ప్లాంట్ ఇది ఎంత హెల్దీగా ఉందో. దీనికి మీరు ఇక్కడ అబ్జర్వేషన్ చేసినట్టయితే చిన్న టమాటోస్ ఉన్నాయి చూడండి, చూపిస్తాను. ఇది ఇదండి చిన్న టమాటో ఒకటి, ఇంకా ఇక్కడ రెండు ఉన్నాయి. టోటల్గా మూడు టమాటోస్ ఉన్నాయి చూడండి. టూ మూడు టమాటోస్ ఉన్నాయి. చిన్న ప్లాంట్, ఇంకా ఫ్లవర్స్ కాయల్లాగా ఫామ్ అవుతూ ఉంది. దీంట్లోనే రోజెస్ ప్లాంట్ కూడా ఉంది, మల్టీ కలర్ రోజ్ ప్లాంట్ ఇది. ఇంకా దీనికి ఒక్క ఫ్లవర్ కూడా రాలేదు, అంతే, ఇంకేం దీంట్లో ప్లాంట్స్ లేవు. టమాటో ప్లాంట్, చిన్ని టమాటోస్ చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. ఉడతలు అయితే ఎంత డ్యామేజ్ చేస్తున్నాయంటే అంత డ్యామేజ్ చేస్తున్నాయండి. ఉడతలు డ్యామేజ్కి ఏమైనా ఉంటే పెట్టండి. Thank you.